Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్ ఇక పూలు వచ్చినాయి, ఇప్పుడే తొందరనే వచ్చినాయి. టైం వచ్చేసి తొమ్మిది కానికి వచ్చినాయి, అంటే ఎనిమిదిన్నరకు వచ్చినాయి పూలు వచ్చేసి.
Same
ఏం పెంచా బ్రష్ చేసినావా? తోమినా పళ్ళు తోమినా? ఓకే.
same picture same
ఇదే వేరే కలర్, ఇదేం కలరే? ఇది గ్రీన్ గ్రీన్ కలర్ వస్తుంది, ఇదేమో బ్లూ కలర్ వస్తుంది, బ్లూ హ్యాచ్ కలర్.
black ఉంది.
ఓకే, పూలు వచ్చినాయి చూపిస్తా. పూలు చామంతి పూలు అండ్ వైట్ చామంతి, గులాబీలు, కనకాంబరము, మల్లెపూలు. అది ఇటు వచ్చేసి తమలపాకులు ఇల్లు వేసిండు. తమలపాకులు అయిపోయినాయి అనమాట, కొన్ని ఉండే, మళ్ళీ తమలపాకులు తెప్పించుకున్నాం. ఇటు వచ్చేసి ఆకిగా ఇవన్నీ ఐటమ్స్ ఇక చెరగడ్డ దండ స్టార్ట్ చేయాలి. నా ఫ్రెండ్స్ ఎప్పుడైతే చెరగడ్డ దండ స్టార్ట్ చేస్తాం, మా తొందరనే కూర్చుంటాం, తొందరగా అయిపోగొట్టుకుందాం అనుకుంటున్నాం. కొంచెం బయటికి వెళ్ళి అవి ఇవి ఐటమ్స్ తెచ్చే ఉందన్నమాట, తొందరగా అయిపోగొట్టి తీసుకొచ్చుకుంటాం ఐటమ్స్. ఇటు వచ్చేసి ఇక ఏం లేదు, నిన్న వన్ కే సెలబ్రేషన్ చేసినాం అనమాట. వీడియో చూడని వాళ్ళు చూడండి, మళ్ళా మా ఛానల్లో ఉంటుంది అనమాట వీడియో వన్ కే సెలబ్రేషన్ది. సరేనా ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అట్నే వన్ కే సెలబ్రేషన్ గురించి. పెద్ద దండలు అయితే అయిపోయినాయి, ఇవి ఈ కుచ్చు దండలు కూడా అయిపోయినాయి. ఇటు వచ్చేసి గజమాల ఆకు కొట్టి పెట్టినాం, ఇక కట్ చేసేయాలన్నమాట. ఇది ఒకటి ఫినిషింగ్ ఉంది, ఇది ఒకటి ఫినిషింగ్ చేయాలి. అందులో ఇంకో వేరే దండలు కూడా ఉన్నాయి. ఇంకా ఇవి జాయింటింగ్ చేసి కలర్ కొట్టాలన్నమాట. ఆకు కొట్టే ఉంది, ఇంకొక మూడు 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 దండలకు ఆకు కొట్టేస్తే వర్క్ వర్క్ మొత్తం ఫినిష్ అయిపోతుంది. ఇక కిందికి ఇలాగలు గుచ్చేసి బయట వేసేసి అయిపోతుంది. టైం వచ్చేసి రెండున్నర అవుతుంది, ఇంకా ఒక గంట సేపు అవుతుంది అటు ఇటు, సాయంత్రం అయితే అట్టుంది. ఇవి కూడా అన్నీ ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళేసి వచ్చినాం ఇప్పుడే, మా కాలనీలోనే అనమాట. వెళ్ళేసి వచ్చినాం ఇప్పుడే, ఎమ్మటే పోయేసి వచ్చినాం, లంచ్ చేసి కలిసేసి వచ్చినాం అనమాట. ఇక వర్క్ మీద కూర్చోవాలి, వర్క్ ఫినిష్ చేసేస్తే అయిపోతుంది అనమాట. లైట్గా ఫినిషింగ్ వర్క్ ఉన్నది, ఇక ఫినిషింగ్ వర్క్ చేసేస్తే అయిపోతుంది వర్క్. ఇంకా ఒక గంట సేపు అవుతుంది, టైం రెండున్నర అవుతుంది, అటు ఇటు నాలుగున్నర అట్లా అవుతుంది. రెండున్నరకు నాలుగున్నర చాలా తేడా ఉంది, గంట సేపు మూడున్నర అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అట్నే వన్ కే సెలబ్రేషన్ కూడా చేసాం, అది కూడా చూడండి, మిస్ చేయకండి. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అదిగో వర్క్ అయితే అయిపోయింది. దండలు చెరగడి దండలు బయట వేసామన్నమాట, సందులో తడి బట్ట వేసి వేసేసినాం. ఓకే, ఈ ఇల్లు సదిరే ఉంది ఇక.
ఇల్లు చదిరే ఉందన్నమాట, మొత్తం ఆగా ఉన్నాయి. ఇంకా అక్కడ ఒకటి అక్కడ ఒకటి కవర్ ఉందన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ఏం చదరం అంటే ఇక మా తేజు చదివితే బయటికి వెళ్ళిండు, వచ్చి చదివితే చదువుతా అన్నాడు ఒప్పుకుంటే. మాకైతే ఓపిక లేదనమాట, అయితే ఓపిక లేదనమాట. ఎందుకంటే నిద్ర సరిపోక ఓపిక రావట్లేదు. ఇక పండుకుంటాం. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. అందులోటి మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళినాం కదా, కొంచెం ఇక అక్కడే కొంచెం నర్వస్ అయిపోయినాం అనమాట. ఎండలాగా ఎండకు వెళ్ళేసి వచ్చినాం కాబట్టి ఎండ అయితే బీభత్సం కొడుతుంది. ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చినాం, పూలు ఇచ్చినాం అనమాట, టెంపుల్కి అన్నిటికీ ఇచ్చేసి వచ్చినాం. ఇంకా వస్తా వస్తా సోడా దాగి వచ్చేది అనమాట. మేము ముగ్గురం, మన్నిగాడు, నేను, మా భార్య. తేజు అంటే రాలేదు, తేజు మా అన్న వాళ్ళ ఇంట్లో ఉండే. ఇక సోడా తాగి ఇంటికి వచ్చేసినాం. ఇక ఇల్లు ఇక తర్వాత చదువుకుంటాం, ఒకవేళ తేజు చదరపోతే ఉదయం చదిరేసుకుంటాం. ఇక ఇప్పుడైతే పండుకుంటాం. ఇక ఆల్రెడీ నిద్ర వచ్చేస్తూనే ఉంది. సరేనా ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. ఎందుకంటే ఎక్కువ ఈరోజు వీడియో కూడా ఎక్కువ తీయలేదు ఓపిక లేక. అందులోటి ఈరోజు పూల్స్ బాగా సతాయించినాయి. ఎట్లా అంటే నీట్గా రాలేదు పూలు, కొంచెం కొట్టడంలో కొంచెం ఇబ్బంది అయింది. అందులో అది కూడా లేట్ అయింది అనమాట. పూలు నీట్గా రాక, నీట్గా వస్తే తొందర తొందర అవుతుంది అనమాట. వర్క్ వచ్చేసి నీట్గా రాకపోలేదు అనుకో మళ్ళీ ఏరి ఏరి కొట్టాల్సి వస్తుంది పూలు. ఇవాళ అదే అయింది పరిస్థితి. అందుకే చాలా అయింది అనమాట చెత్త వచ్చేసి. పూలు ఏరి ఏరి కొట్టేసరికి చాలా లేట్ అయిపోయింది టైం వచ్చేసి. దండలు వచ్చేసి ఐదింటికి అయిపోయినాయి అనమాట. అంటే మధ్యలో ఫంక్షన్కి వెళ్ళిన కాబట్టి ఐదైంది టైం. వర్క్ అయిపోయేసరికి బయట తడి బట్టలు వేసి పెట్టినాం. వచ్చేసి తడి బట్టలు పెట్టేసినాం అనమాట. బస్సు వేసి కప్పి పెట్టినా. ఇప్పుడే వాటర్ కొట్టినమాట. కొంచెం బస్సు ఆరిపోతే మళ్ళీ వాటర్ కొట్టేసిన. ఇది ఆరిపో బస్సు ఆరిపోకుండా చూసుకోవాలన్నమాట. పచ్చిగుంటేనే పూలు ఫ్రెష్నెస్ అయితే. ఇప్పుడే వాటర్ కొట్టేసి పెట్టేసిన. ఇంకా ఈరోజు మొత్తం ఎల్లో చామంతి కొట్టేసినాం. మొత్తం ఎల్లోని చామంతి, కిందికి పైకి మొత్తం ఎల్లోనే. ఇక గజమాల వచ్చేసి ఎల్లోనే ఉంటుంది. ఇక క్లీన్ చేసిర్రు మా వాళ్ళు. ఇంకా నేను బయటికి వెళ్ళి వచ్చి వచ్చిన ఇప్పుడే. ఇంకా మా అన్నగాడు ఇప్పుడే ఉప్పులు ఇలాగ నుంచి ఊకినావా, ఇప్పుడే పొరక పట్టుకున్నావా?
ఇప్పుడే పొరక పట్టుకుంది మళ్ళీ.
ఇది అన్ని యాక్టింగ్, ఇది అన్ని యాక్టింగ్ అయితే.
నువ్వు వీడియో పెట్టగానే
మా వాడే తేజగాడు క్లీన్ చేసి మొత్తం. బా ఇక ఆకు కవర్ బయట పడేలే, ఆకు బయట పడేసి ఇక. ఓ అన్నీ ఇన్నేసిరుగా.
మంచం కింద ఉన్నాయి అన్నీ సరుకు సామాన్లు చూడు.
అమ్మ ఇంకా నీటి సార్ ఊజా అన్ని మంచం కింద నెట్టిరుగా. ఏంద్రా సగం సగం పని చేసిరు. అందులో ఉదయం పని ఉంది ఇక. బాసన్ బాసన్ తోముతున్నావే. అరే ఫ్రెండ్స్, అగో అరటిపళ్ళు కూడా తెచ్చేసిన ఉదయంకి.
చూడలేదు.
ఇటు నుంచి వచ్చేసి మా బామ్మ తెచ్చిండు ఇక.
ఈరోజే చూద్దాం.
మా అన్నగాడు రేపు ఊరికి పోతాడు ఇక.
ఏం వాడు?
పోవా?
రేపు కాదు.
ఆదివారం తర్వాతనా?
ఫిష్ తింటావా?
తినవా నువ్వు? అన్నం తిన్నారా?
తిన్నారు.
వావ్, వీళ్ళు అన్నం తినేసిరంట.
అన్నం మస్తుగా ఉంది అన్నం.
కర్రీస్ తెచ్చుకొని బయట నుంచి తిన్నారు. ఏమేమి కర్రీ తెచ్చుకురు?
నే చారు.
నువ్వు చారా అని నువ్వు తిన్నావే?
తిన్నది.
ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. Bye, good night. ఓపిక లేదు ఎక్కువ.